సీ ఫుడ్ అండ్ న్యూట్రిషన్ లో యూనివర్సిటీ ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్ సన్నీ ఇంటర్నేషనల్ విశాఖపట్నం హైదరాబాద్ టైమేపోతున్నా ఇంకా ఏం చేస్తున్నారు లోపలకి పదండి బావగారు సిస్టర్ అయిపో సాధనగదిలోకి కొట్టింది ఇదిగో రాంబాబు నీకు స్టోరీ చెప్పాలని వచ్చానయ్యా చెల్లి స్వాభనం జరుగుతుంటేనే ఇప్పుడే చెప్పాలయ్యా లేట్ చేస్తే క్లైమాక్స్ మారిపోతుంది అవునండి తలుపులకి చక్కలు ఊడిపోయింది రద్దు ఎవరైనా చూసేస్తున్నారు ఏటో ఏదో స్టోరీ చెప్తున్నారా కదా చెప్పండి గారు సుజాతని నాకు కక్కు ఉండేదయ్యా ఆవిడ ఊళ్ళో మా బావ బెదవాడలోనూ ఉద్యోగాలు చేసేవాడు మా బావ ప్రతి శనివారం వచ్చి సోమవారం ఉండేవాడు ఉద్యోగానికి ట్రాన్స్ఫర్ కి ట్రై చేయమంటే చేసేవాడు కాదు ఒక రోజు మా అక్క నేను బెదవాడ వెళ్ళేసరికి సెకండ్ ఫ్యామిలీతో సెటప్ అయి కూర్చున్నాడు చాలా పెద్ద గొడవ మా అక్క మీద మోజు పోయిందంటూ విడాకులు ఇచ్చాడు మా బావండి మీ అక్కది మా చెల్లిది కూడా సేమ్ స్టోరీ అయిపోయి మా చెల్లి జీవితం కూడా అలాగే అయిపోద్ది అంటారా మీ చెల్లిని మీ బావని దగ్గర అవ్వకుండా చూసావనుకో ఆమె మీద మోది ఎప్పటికీ పోదు అది ఎలా సాధ్యం అంటే గారు ఇవాళ కేబుల్ టీవీలో వింత సోభనం సినిమా చూశానయ్యా కోరికలతో వేగిపోతున్న హీరోకి యాగుంబో కాకామూషి అనే బిరుగుడు మంది ఇస్తూ ఉంటారు వెళ్ళలు ఆ మంది తెచ్చి మా చెల్లి జీవితం కాపాడు అలాగే పదా ండి ఏమండి ఏమండి ఉంది పాలు తాగండి తర్వాత మీ ఇష్టం అదేంటండి అలా అయిపోయారు అదే నాకు అర్థం కావట్లేదు తప్పండా తప్పి కురాల మీకెందరా తప్పని వాళ్ళ అటువంటి తేలిపోవలసింది శనివారం బెస్ట్ ఆదివారం బెస్ట్ రై ఎక్కడరా వైపు ఎక్కడ ఎక్కడా ఎక్కడా రై ఎక్కడ రాయసు చెప్పరా చంతి కూరలు ఏంటి రే ఒకసారి నా మాట ఇంద్రు ఎన్నో ఎవరు చెప్పినా నేను మాట ఎక్కడికి వెళ్ళిందో చెప్పని చెల్లి చెప్తున్నాను కదండి మా పెద్ద బాబు గారు కొడుకు శంకరరావు గారికి శోభనం అంటే వెళ్ళిందని శోభనం ఏ శోభనం చెవుడేటండి చెప్తున్నాడు కదా అరే నీ డైలాగు లోనే కనిపిస్తున్నదా డబల్ మీనింగ్ నేను మిమ్మను తరిగిపోయింది నాటుక తరిగిపోయింది చీర నలిగిపోయింది చీల మీద డౌట్ వచ్చింది ఏమండి బాధగొందా మరి బాగా ఓర్పించుకులా ఇంటిని వచ్చారట ఏంటి లేటు శనివారం రాత్రి నుంచి ఒకటే గొడవ అనుకో ప్యాంటు చొక్క విప్పేస్తుంటే వీధిలో జనం అంతా తలుపులు లేసుకుని సిగ్గుతో తలలు అనుకో రోడ్డు మీద ఏమిటండి నాలుగు కూపటం ముందు లోపల పగండి ఎక్కడికి వెళ్ళాను చెప్తాను అది విని నేను మరింత అబ్బా రెండేళ్ల తర్వాత ఏ ట్రబుల్ గిబులు లేదా అవును మీ మీ తట్టు మన ప్రోగ్రాహి తప్ప ఆలస్యం అయితే అయింది వండర్ఫుల్ స్టార్ట్ దొరికింది పద లోపలికి బాబు మీ పేరు ప్రసాదరావు మీ మొదటి తండ్రి పేరు ప్రభాకర్ రావు మీ అమ్మ రెండో భర్త పేరు ప్రకాశరావు నీ భార్య విమలా ప్రసాదరావు నిన్న ఈ మధ్య గజ్జి కుక్క గడిచింది కదా పెళ్ళైన ఈ రెండేళ్లలో మీరు శారీరకంగా కలవలేదు కానీ ఇప్పుడు కలవబోతున్నారు ఇవన్నీ మీకు ఎలా తెలుసు స్వామి కోకానంద స్వామికి అన్ని తెలుసు నువ్వు గాని ఈ రోజు నీ భార్యని కలిస్తే తెల్లారే లోపు మరణిస్తావు నాకు ఇంట్రెస్ట్ లేదు ఎవడా నా వైఫ్ కి హస్బెండ్ యాక్ట్ చేసేది బాబు నా పెక్కబట్టే స్నా ఒక కొంచెం పిచ్చిది మొదల బొడ్డు చుట్టూ ఇంకేం చేయించుకోవాలి కాదా పెళ్ళై సోమరంగా కుక్క కుక్కడ ఒకటి ఏమిటి ఇంతవరకు మీకు శోభనం జరగలేదా లేదు నువ్వు ఏదో అందుకే వాడిని మీరు అపార్థం చేసుకుంటారు మిమ్మల్ని మా వాడికి సిస్టం లాంటిది నాకు బాబు కనబట్టలేదు చూడండి ప్రసాద్ గారు ఇంతకాలం మీరు మీ భార్యతో సుఖపడకుండా ఎవరు అడ్డుపడుతున్నారు మాకు బాగా తెలుసు మీరు మాకు కొంచెం కోఆపరేట్ చేసారు అనుకోండి మూడు నెలల్లో మా ఆఫీస్లో మీకు ఉద్యోగం ఇస్తాం దాంతో మీకు ప్రతివారం వైజాగ్ వెళ్లే శ్రమ తప్పుతుంది చూడండి సంసార సుఖం లేకుండా ఫేసు ఎలా వాడిపోయిందో చూడండి కొంచెం బాగానే ఉన్నట్టుంది ఎందుకైనా మంచిది కొంచెం పెట్టి చేస్తాను నో ఈ నేను ఒప్పుకోను సార్ కాదంటే మా వాళ్ళంతా ఇక్కడే మరణించి ఆ మదర్ కేసు మీదేస్తారు అమ్మో అంత పని ఎందుకు గానీ ఒక కండిషన్ మీద ఒప్పుకుంటా నేను శనివారం వైజాగ్ నుంచి రాగానే మీరు నన్ను మా ఆవిడ గదిలోకి పంపించాలి ఎన్ని అమాంతరాలు వచ్చినా సరే అలాగే సునక రాజు ఇక్కడ ఎవరు లేరే నిన్నే అవకాశం దొరికింది కదా అని విమలమై చేయడానికి వీల్లేదు వీడు వీడు వస్తావు ఏమేమని పిలవడానికి వీల్లేదు పిలవడు పిలవడు గదిలో పడుకున్నా సరే మంచాలు వేరు వేరుగా ఉండాలి ఉంటాయి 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 రాత్రులు దీపాలు వెలిగించే ఉండాలి ఓకే వెలుగుంటాయి మీకు ఓకే అయితే నాకు ఓకే నాకు కోపం వచ్చిందంటే బాటా కంపెనీ బూటుచ్చుకొని బాధ వేయగలను ఏ సెమస్కో మంచి లో ఉన్నాను కాస్త పైకి ఎక్కేదాకా ఆపుకోయా మగడా ఇదిగరే

వీడు ముసుగు తీవయ్యా అవసరం అంటారా బాగా గారు నోరు మూసుకుని తీ ముందు ఓహో బ్యూటిఫుల్ ఫేస్ ఏ ఊరు నుంచి దిగేవరా వైజాగ్ నుంచి అండి లాస్ట్ బస్ రావడం లేట్ అయిందండి ఓహో దొంగ పని చేసి ఫస్ట్ బస్ వెళ్ళిపోదాం అనుకున్నావు దొంగ పని చేసి మాత్రం కాదండి మరి ఏదో చెప్పకూడని పని చేసి వెళ్ళిపోదామని నేను చెయ్యకూడని పని చేస్తున్నాను ఈ స్టిక్ తీసుకుని ఇంటర్వెల్ లేకుండా బాధే ముందు नहीं है